నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు దుర్గాదేవి అవతారం. పొద్దున ఒక షార్ట్ అప్లోడ్ చేశాను, తొమ్మిది అవతారాలు కూడా పెట్టాను. మరి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూస్తారని ఈ చిన్న విషయం చెప్పాను. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నిన్నటితో వేదోముని కథ అంతా కంప్లీట్ అయింది. దేవి సప్తశతిలోనిది కూడా సాధ్యమైనంత వరకు షార్ట్కట్లో చెప్పాను. ఇప్పుడు ఇంకొక మంచి విషయాన్ని తెలుసుకుందాం. జగన్మాత ఎన్నో రూపాలలో మనకు కనిపిస్తూ ఉంటారు, కానీ ఆది పరాశక్తి మటుకు ఒక్కటే అమ్మవారు శ్రీమాత్రే నమః. ఎవరు ఎన్ని పనులు చేయాలన్నా, ఏ పనులు చేయాలన్నా చేసే ఇచ్చ, చేయవలసిన విధానం తెలియడం ముందుగా ముఖ్యం. చేయడం క్రియ, ఈ మూడు ఉండాలి. శక్తి ఈ మూడు విధులుగా పనిచేస్తున్నది. దీని ద్వారానే అన్ని కార్యాలు సాగి సృష్టి నడుస్తూ ఉంటుంది. సృష్టి అంతా కూడా ఆమె ఆధీనంలోనే ఉంటుంది. ఈ మూడు శక్తులనే ముగురమ్మలుగా ఆరాధిస్తూ ఉన్నాం. ఒకే శక్తికి మూడు రూపాలు కనుక ముగురమ్మల మూలపుట్టమ్మ అంటున్నాం మనమందరం. విశ్వంలో మహాశక్తి పలు విధాలుగా వ్యక్తమవుతూ ఉంది. ఆ శక్తి ప్రవాహం కూడా విశ్వంలో ఉగ్ర, సౌమ్య, ఉభయ మిశ్రమ రూపాలతో నిర్వహిస్తూ ఉంది. అందుకే శక్తిలో కాళీ, చండీ వంటి ఉగ్ర రూపాలు ఉన్నాయి. గౌరీ, లక్ష్మి వంటి సౌమ్య రూపాలు కూడా ఉన్నాయి. గాయత్రి, వాణి వంటి జ్ఞాన రూపాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా పోషించే శక్తి అన్నపూర్ణాదేవి, ప్రేమశక్తి రాధ, రక్షించే ప్రతాపశక్తి దుర్గా. ఈ విధంగా మన పురాణాల్లో మంత్రశాస్త్రాలు ఆ విశ్వశక్తిని అనేకంగా రూపావిష్కరణ చేశాయి. అలాగే వాటిని ఆరాధించే పద్ధతులు మహాశాస్త్రవేత్తలు మొదలు సామాన్యులు వరకు అన్ని వర్గాల వారికి తగినట్టుగా సాంప్రదాయాలు ఏర్పడ్డాయి. హిమవత్ పర్వతం జగదాంబ పుట్టినిల్లు అయితే మధ్యదేశం వింధ్యవాసినికి నెలవు. చివరి భాగం మలయాళ ఖండం మలయాచల వాసినికి తావు. ఈ దేశపు ఆది మధ్య అంతాలే కాక అడుగడుగునా శక్తిపీఠాలు ప్రతిష్ఠించుకుంది. ఈ కారణం చేతనే ఈ దేశాన్ని తలుచుకోగానే జగన్మాతృభావన పొంగుకు వస్తుంది అందరికీ కూడా. వందే మాతరం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. ఈ రోజుకి తొమ్మిదవ రోజు దుర్గాదేవి అలంకారం. రేపు మహిషాసురమర్దిని, ఎల్లుండి వచ్చేసి దసరా రాజరాజేశ్వరి అలంకారంతో అమ్మవారు మనందరికీ కన్నుల విందుగా కనిపిస్తూ ఉంటారు. బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి.